Hi friends, all good morning friends. ఈరోజు వచ్చేసి నాసిక్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఈరోజు వచ్చేసి 9వ తారీఖు 10వ నెల 2025, బేస్తవారం. ఈ నాసిక్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 డేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అనుకో మాటలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 150 నుంచి 200, 250 రూపాయలు అయితే పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 250 రూపాయల నుంచి 300 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ నాసిక్ మార్కెట్ ఈరోజు టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 300 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ నాసిక్ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ ఫాలో చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.